చుండూరు మండలము ఎడ్లపల్లి గ్రామంలోని పిఎం శ్రీ శ్రీ ఆలపాటి వెంకట్రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ నందు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ బయ్యా సతీష్ జాతీయ జెండా ఆవిష్కరించారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఎడ్లపల్లిలోని పిఎం శ్రీ ఆలపాటి వెంకట్రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ నందు జరిగిన కార్యక్రమంలో పలువురు ప్రముఖులు స్వాతంత్ర ఉద్యమం గురించి స్ఫూర్తిదాయకమైన విషయాలను తెలియజేశారు. తదనంతరము ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు 1,27,120 రూపాయలను అందజేశారు. ఈ కార్యక్రమానికి హెచ్ఎం కుర్రా శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా రావి సాయిబాబు, మాజీ MPTC Ravi Saibabu, Anandarao, Venkata Subrahmanyam, KV Satyanarayana, Velaga Mohan Rao, K Seetharamamma, K Subbarao, Sheikh Ziauddin, Majeti Srinivasarao, R Anandarao పాల్గొన్నారు.
అదే కండిషన్ మీద నేను వచ్చాను. ఒకవేళ వాళ్ళ పేర్లు చెప్పినా కూడా ఎవరికి అర్థం కాదు. వాళ్ళు అమెరికాలో మంచి స్థాయిలో ఉన్నారు. ఊరిని చెబుతున్నాను, వాళ్ళ పేరు చెప్పాలని నాకు అనిపించింది, కానీ వాళ్ళు వద్దన్నారు. వాళ్ళ పేర్లు వెంకట్, పద్మజ, వాళ్ళ పాప 5 ఏళ్ల పాప ఉంది జోయా. అమెరికా పేరు పెట్టుకున్నారు వాళ్ళు. మేము పేరు చెప్పినంత మాత్రం ఇప్పుడు నష్టమేం జరిగిద్దని అనుకోవటం లేదు. అమ్మ పద్మజ, మీరు చెప్పవద్దన్నా కూడా నేను చెబుతున్న పేర్లే చెప్పాను, మీ ఐడెంటిటీ చెప్పలేదు. సో వాళ్ళు ఈ పిల్లలకి నా ద్వారా చేసినటువంటి ఈ సహాయానికి మీరందరూ ఒక్కసారి వాళ్ళకి క్లాప్స్ కొట్టండి అమ్మా. నా పద్మజ గారు ఫ్యామిలీ నా మీద నమ్మకంతో నాకు డబ్బులు అందజేసి వీరికి ఇప్పించినందుకు మన స్కూలు యాజమాన్యం తరఫున, టీచర్స్ తరఫున, పిల్లల తరఫున, అందరి తరఫున వారికి నా ధన్యవాదాలు చెబుతున్నాను. వారు చేసినటువంటి సహాయం చాలా గొప్పది. ఈ సహాయం నేను చేయలేదమ్మా, ఆ పద్మజ ఫ్యామిలీ చేశారు ఈ పిల్లలకి. ఏంటంటే ఇక్కడ ఎలా కనపడుతుందంటే నేనేదో చేసినట్టు ఉంటుంది. అందుకని స్పెసిఫిక్గా నేను చెబుతున్నాను, ఈ సహాయం అమెరికాలో ఉండే తెలుగు ఫ్యామిలీ వాళ్ళు చేశారు. నేను చేసేది కూడా మా అబ్బాయి జ్ఞాపకార్థమే. ఇటువంటి అబ్బాయి 30 సంవత్సరాలు బతికి చచ్చిపోయాడు. ఆ అబ్బాయి జ్ఞాపకార్థం ఈ స్కూల్ ఏ యాక్టివిటీ నేను చేస్తున్నాను. కాబట్టి వారి కుటుంబ.